హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గణిత శాస్త్రవేత్తలు వారు రచించిన గ్రంథాలు కంపల్సరీ క్వశ్చన్ వస్తుందండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్. శాస్త్రవేత్తలలో ఆర్యభట్ట మొదటివారు. వీరు రచించిన మొదటి గ్రంథం ఆర్యభట్టీయం. దీనిలో మొత్తం 121 శ్లోకాలు ఉంటాయండి. ప్రారంభ శ్లోకము, ముగింపు శ్లోకము, ఫలశ్రుతి శ్లోకము, ఈ మూడు శ్లోకాలతో కలిపి మొత్తం 4 పాదాలుగా విభజించారు. మొదటి పాదాన్ని గీతికా పాదము అంటారు. దీంట్లో 10 శ్లోకాలుంటాయి. దీన్ని దశగీతికా సూత్రం అని కూడా అంటారు. రెండవది గణిత పాదం, 33 శ్లోకాలుంటాయి. మూడవది కాలపాదం, దీంట్లో 25 శ్లోకాలుంటాయి. నాలుగవది గోళపాదం, దీనిలో 50 శ్లోకాలు. మొత్తం కలిపి 121 శ్లోకాలు. వీరు రచించిన రెండవ గ్రంథం ఆర్యభట్ట సిద్ధాంతం. భారతీయ గణిత శాస్త్రవేత్తలలో ఇద్దరు భాస్కరాచార్యులు ఉన్నారండి. మొదటి భాస్కరాచార్యులు క్రీస్తు శకం 550 నుంచి 630 కాలానికి చెందినవారు. ఇప్పుడు మనం చదువుతున్న రెండవ భాస్కరాచార్యుడు 12వ శతాబ్దానికి చెందినవారు. వీరు రచించిన మొదటి గ్రంథం సిద్ధాంత శిరోమణి. దీనిలో 4 భాగాలు ఉన్నాయి. మొదటిది లీలావతి గణితం. దీనిలో 13 అధ్యాయాలు, 278 శ్లోకాలు ఉన్నాయండి. దీనికి లీలావతి అని పేరు పెట్టారు. అంకగణితానికి సంబంధించిన భాగం అన్నమాట ఇది. రెండవది బీజగణితము. దీనిలో 213 శ్లోకాలు ఉన్నాయండి. మూడవది గణితాధ్యాయము. ఇది గ్రహాల గురించి విస్తృతంగా వివరించబడింది. నాలుగవది గోళాధ్యాయము. సిద్ధాంత శిరోమణి గ్రంథము పర్షియన్ భాషలోకి కూడా అనువదింపబడింది. భాస్కరాచార్యుల వారు రచించిన రెండవ గ్రంథం కర్ణ కుతూహలం. ఈ కర్ణ కుతూహలం అనే గ్రంథంలో వీరు గ్రహ గణన పద్ధతుల గురించి వివరించారు. ఈయన 2 గ్రంథాలు రచించారు. బ్రహ్మగుప్తుడు. వీరు రచించిన గ్రంథములు బ్రహ్మస్ఫుట సిద్ధాంతము, మరి ఒకటి కర్ణఖండ కార్యక. మహావీరాచార్యుడు. వీరు రచించిన గ్రంథం గణిత సార సంగ్రహం. యూక్లిడ్. వీరు గ్రీకు దేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త. వీరు రచించిన గ్రంథాలు ఎలిమెంట్స్, డాటా. వీరు రచించిన ఎలిమెంట్స్ అనే గ్రంథంలో 12 భాగాలుగా విభజించారు. వీటిలో 48 ప్రతిపాదనలు ఉన్నాయి. 47వ ప్రతిపాదన పైథాగరస్ సిద్ధాంతాన్ని గురించి వివరిస్తుంది. రెండవ గ్రంథం డాటా. వీరికున్న బిరుదు ఫాదర్ ఆఫ్ జామెట్రీ. వీరు శుద్ధ జామితి మీద పరిశోధనలు చేసిన వారిలో ప్రముఖులు. వీరు రచించిన గ్రంథాలు centre of plane gravities, quadrature of parabola, the method, the measurement of a circle. ఆర్కిమెడిస్ని Newton of ఆంటిక్విటీగా భావిస్తారు.
అపోలోనియస్ వీరు రచించిన గ్రంథం శాంకవ పరిచ్ఛేదం. క్లాడియస్ ఈ శాస్త్రవేత్త రచించిన గ్రంథాలు ఆల్మగెస్ట్, జాగ్రఫికా. డయాఫాంటస్ వీరు రచించిన గ్రంథం అరిథమెటికా. నికోమాకస్ వీరు రచించిన గ్రంథం ఇంట్రడక్టియో అర్థమెటికా. జార్జ్ కాంటర్ ఈ గణిత శాస్త్రవేత్త థియరీ ఆఫ్ ఇన్ఫైనైట్ సెట్ అనే దాని మీద వ్యాసం రాశారు. టబీ ఐబిన్ కొర్రా అరబు శాస్త్రవేత్త అమికబుల్ నెంబర్స్ మీద గ్రంథాన్ని రచించారు. హెర్దా మార్క్స్ ఐస్టన్ వీరు రచించిన గ్రంథం రేఖా విభాగిని. ప్రొఫెసర్ నదాన్ ఏ కోట్ వీరు రచించిన గ్రంథం Mathematics in Fun and in Earnest. Bernard Russell వీరు రచించిన గ్రంథం ప్రిన్సిపియా మ్యాథమెటికా. డేవిడ్ హిల్బర్ట్ వీరు రచించిన గ్రంథం గ్రండ్లా గెండన్ మ్యాథమెటికా. రెన్ డెకార్ట్ వీరు రచించిన గ్రంథం డిస్కోర్స్ ఆన్ మెథడ్. హైపాటియా వీరు రచించిన గ్రంథం Commentary on the Arithmetica of Diophantus. రెండవది కామెంటరీ ఆన్ the Apollonius. Video మొత్తం విన్నాక మీరు ఈ ప్రశ్నలకి సమాధానాలు కమెంట్ రూపంలో పెట్టండి. ఈ వీడియో నుంచి కంపల్సరీ ఎగ్జామ్లో గణిత శాస్త్రవేత్తలు వారు రచించిన గ్రంథాల నుంచి కంపల్సరీ ఒక బిట్ వస్తుందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.